శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం రోజున ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు మీరు చేయాలనుకునే పనులు అన్నీ కూడా సమయానికి పూర్తి చేస్తారు. దీంతో పాటుగా ఇదివరకు పెండింగ్లో పడినటువంటి పనులను మీరైతే ఇప్పుడు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కొత్త వ్యక్తులు మీకైతే పరిచయం అవుతారు. అది మీకు కెరియర్ పరంగా మంచి మేలునే కలిగిస్తుంది. ఇక ఉద్యోగస్తులకు మంచి రోజుగా చెప్పుకోవచ్చు. మీరు చేసే పనులలో ఆటంకాలు ఎదురైనా కానీ అవి చివరకు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక దీంతో పాటుగా మీ పై అధికారుల ప్రోత్సాహం అనేది ఈ సమయంలో మీరైతే పొందుతారు అనే చెప్పుకోవాలి. భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు ఉంటే గనుక అవి తొలగిపోతాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఉండేటటువంటి గొడవలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా కొత్తగా వివాహమైనటువంటి వాళ్లకు ఇప్పుడు ఒక శుభవార్త మీకైతే ఆనందాన్ని కలిగింపజేస్తుంది. వ్యాపారులకు లాభదాయకమైనటువంటి రోజుగా ఉండబోతోంది. మీ వ్యాపారం అనేది ఇప్పుడు చాలా అనుకూలంగా సాగుతుంది. మీ వ్యాపార ఆలోచనలు అనేవి మీరు ఇప్పుడు ఎవ్వరితో చర్చించకూడదు. సామాజిక సమావేశాలలో కూడా మీరు పాల్గొనేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక వ్యాపార వ్యవహారాలలో పరిస్థితులు అనేవి ఈ సమయంలో మీకైతే చాలా అనుకూలంగా సాగుతాయని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. పెద్ద వయస్సు వాళ్లకు చేయించేటటువంటి శస్త్రచికిత్సలు ఇప్పుడు సక్సెస్ అవుతాయి. ఈ రాశి వ్యక్తులు మొదలుపెట్టిన పనులు అన్నీ కూడా ఇప్పుడు వేగవంతం అవుతాయి. అవివాహితులకు వివాహ ప్రయత్నాలలో చక్కటి ఫలితం పొందుతారు. ఇక ఈ రాశి వ్యక్తులు తమ ఫ్యూచర్ కోసం చేసేటటువంటి ఆలోచనలు కానీ లేదా వృత్తి ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు కానీ ఇప్పుడు చక్కగా నెరవేరుతాయి. ఈ రాశి వ్యక్తులు ఎవరితో మాట్లాడినా కానీ మీరైతే తక్కువగా మాట్లాడాలి. దాని వలన మీ సమయం వృధా కాదు. ఇక చిన్న ప్రమాదం నుండి మీరు బయటపడతారు. ధన నష్టానికి గురయ్యేటటువంటి ప్రాబ్లమ్స్ అనేవి తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు మీ కుటుంబ సభ్యుల సలహాలు తోడవుతాయి. రేపటి రోజున మంచి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరంగా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగపరంగా చేసే పనులు సకాలంలో పూర్తి అవుతాయి. మీకు రేపటి రోజున ఎటు చూసిన అనుకూల శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. కుటుంబంలో అనుకూలత ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇంటిల్లిపాది కూడా ఆనందంగా ఉంటారు. ప్రేమికులకు ప్రేమ వ్యవహారాలలో ఉండే ఒడిదుడుకులు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి గొడవలు సర్దుమణుగవుతాయి. ఇక దీంతో పాటుగా మిత్రుల అండ సహకారం మీకైతే లభిస్తుంది.
ఏదేమైనా మేషరాశి వాళ్లకు రేపు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.